కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి పరుగులు పెడుతుందని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి అన్నారు. కర్నూలులోని పందిపాడు వార్డులో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. పాణ్యం పరిధిలో ఉన్న పదహారు వార్డులో మంచినీటి సమస్యను పరిష్కారం చేస్తామన్నారు. డెబ్బై లక్షల రూపాయలతో డ్రైనేజ్ కాలువల పనులను ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి ప్రారంభించారు. గత ప్రభుత్వంలో రోడ్లను మరమ్మతులు చేయని పరిస్థితి ఉంటే కూటమి ప్రభుత్వం అన్ని విధాల అభివృద్ధి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో తెదేపా నేతలు శేఖర్ చౌదరి, దేవేందర్ రెడ్డి, ఆంజనేయులు, పూల శంకర్, లక్ష్మణ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
గారి నాయకత్వం, గౌరవ చరితక్క గారి నాయకత్వం, గౌరవ వెంకటరమణ గారి నాయకత్వం, గౌరవ.
ఈరోజు ఇరవై ఎనిమిదో వార్డులో పందిపాడు గ్రామంలో ఇరవై లక్షలతో సీసీ డ్రైన్స్ పూర్తి చేసి ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే బిఆర్ రెడ్డి కాలనీలో కూడా ఈరోజు నలభై తొమ్మిది లక్షల ఎనభై వేలతో ఈరోజు ఇక్కడ కూడా సీసీ డ్రైన్స్ ఏర్పాటు చేస్తా ఉన్నాము. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డెవలప్మెంట్ అనేది ఏందో పరుగులు పెట్టిస్తా ఉంది. ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమంతో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో ఏవి ముందుకు జరగలేదు. కనీసం గుంతలు కూడా పూడ్చలేని పరిస్థితుల్లో గత ప్రభుత్వము గుంతల రాష్ట్రంగా ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రోడ్లు, బీటీ రోడ్లు అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, అలాగే బి మనకి డ్రైన్స్ అయితేనేమి, పార్కుల డెవలప్మెంట్ అయితేనేమి, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని తీసుకొని ముందుకెళ్తా ఉన్నాము. అలాగే రాబోయే కాలంలో ఇది మా సిక్స్టీన్ వార్డ్స్ ఉంటాయి పాణ్యం నియోజకవర్గంలో. ఇది ఎక్స్టెన్షన్ ఏరియా. ఇప్పుడు ఈ ఏరియా కూడా చాలా పెరుగుతా ఉంది. పెరగడం అంతా మా వైపే ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ సదుపాయాలు కల్పించాల్సిన అవసరం కూడా ఎక్కువ ఉంది. అంతేకాకుండా వెంచర్స్ కూడా చాలా మంది కొత్త వెంచర్స్ వేస్తా ఉన్నారు. అక్కడ కూడా వాళ్ళు కూడా కార్పొ కొద్ది పనులు చేసి కార్పొరేషన్కి అప్పచెప్పడం జరిగింది.